స్వప్న, రాజ్, రుద్రాణి అలాగే రాజ్ వాళ్ళ నాన్న అందరూ అయితే మీటింగ్ కాడికైతే వస్తారు. వచ్చిన తర్వాత స్వప్న అయితే రుద్రాణిని వెటకారంగా నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసులే అత్త, ఇక్కడికి కావ్య కూడా వస్తుంది, రాజ్ని కావ్యని ఎలాగైనా మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు సృష్టించాలనే కదా వచ్చినావు అంటే, అప్పుడు రుద్రాణి అయితే ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పని తనని బెదిరించినట్టుగా మాట్లాడుతుంది. అప్పుడు స్వప్న అయితే నీ గురించి నాకు తెలియదా, నీ వేషాలు నాకు ఎవరికాడ చెప్తావు అని అయితే అంటుంది. అప్పుడు రాజు వాళ్ళ నాన్న ఎందుకు రాజు టెన్షన్గా ఉన్నట్టుగా ఉన్నావు అని అంటే, లేదు నాన్న ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మన కంపెనీ కదా ముందుంది, ఇప్పుడు కూడా మనదే రావాలి, అప్పుడే మనకు సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది అని చెప్పని అంటూ ఉంటాడు. అప్పుడు స్వప్న అయితే ఎలాగైనా రాజుని కావ్యని కలపాలి అని చెప్పని స్వప్న అయితే అనుకుంటుంది. మా అత్త వచ్చింది, వీళ్ళిద్దరిని ఇంకా వీళ్ళిద్దరి మధ్య దూరం చెడగొట్టాలని వచ్చింది, దీన్ని ఎలాగైనా నేను కాపాడుకొని నా చెల్లెలి కాపురం నిలబెట్టుకోవాలని చెప్పని కావ్య దగ్గరికి అయితే వెళ్ళి మాట్లాడాలని చెప్పని రాజుని ఇప్పుడే వస్తాను రాజు అని చెప్పని అయితే వెళ్తుంది. రాజు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఈ ప్రైజ్ నాకే వస్తుంది, ప్రతిసారి వచ్చినట్టుగా నా డిజైన్స్ బాగున్నాయి అని చెప్పని తన మనసులో అనుకుంటూ ఉంటాడు.